రంగారెడ్డి జిల్లా కొత్తూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతులు ఆందోళనకు దిగారు. అధికారులు తమ ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని కార్యాలయ తలుపులు మూసేసి నిరసన వ్యక్తం చేశారు. కొత్తూరు మండలంలోని పెంజల గ్రామానికి చెందిన పలువురు రైతులు సర్వే నెంబర్ 255లో 5 ఎకరాల భూమిని అమ్మేందుకు ఒప్పందం చేసుకుని ధరణిలో రిజిస్ట్రేషన్ కొరకు స్లాట్ బుక్ చేసుకున్నారు. ఈ నెల 5న రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ అయినా సాయంత్రం వరకు రిజిస్ట్రేషన్ చేయలేదు. దీంతో కాలయాపన చేసిన రైతులు రిజిస్ట్రేషన్ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్దేశపూర్వకంగానే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేయలేదని మండిపడ్డారు.
ఏం చేసుకుంటారో చేసుకోండి సార్, మేము ఒకటే రిక్వెస్ట్, మేము అరగడం భూమి నేను ఒక రైతును, పెంజర్ల మాది కొత్తూరు మండలము. ఇక్కడ మాకు పొలము 255 సర్వే నెంబర్లో మాకు ఒక 35 ఎకరాలు ల్యాండ్ ఉన్నది. దాంట్లో కొంతమంది మేము మాదిగ కులానికి చెందిన వ్యక్తులం కాబట్టి మాకు అక్కడ మా పొలాలు మేము ఒక 100 కుటుంబాల వరకు అక్కడ ఆ 35 ఎకరాలలో సాగు చేసుకొని బతుకుతున్నాము. ఈరోజు మా కుటుంబ అవసరాల గురించి మేము ఆ ల్యాండ్ అమ్మడం జరిగింది. అమ్మినాక కొన్ని మా రైతులకు, మా బాబాయ్ వాళ్ళకు, మామలకు కొంత రిజిస్ట్రేషన్ అయింది. మిగతాది ఈరోజు మేము ఒక రైతుగా నేను అమ్ముకొని నా అవసరాల గురించి నేను అమ్ముకొని వచ్చి మాకు స్లాట్ బుక్ చేసుకున్నాము. మాకు అమ్మే రైతు, కొనే రైతు వ్యక్తి ఇద్దరు ఒప్పందాల ప్రకారం ఉండగా ఈ థర్డ్ పార్టీ వచ్చేసి ఎవరిదో మాకు అనామకుడు ఒక వ్యక్తి వచ్చేసి అక్కడ ఏదో ఆబ్జెక్షన్ చేస్తుండు, ఒక 1 అవర్ ఆగండి అంటే చెప్పి 1 అవర్ నుంచి మా పిల్లలతోటి, మేము భార్య పిల్లలతోటి, మా తల్లులతోటి వచ్చి మేము ఇక్కడ పడిగాపులు కాస్తే మేడము మాకు ఎంఆర్ఓ మేడం గారు వచ్చేసి ఒక 1 అవర్ అంటే అని చెప్పి నేను బయటికి పని ఉందంటే అని చెప్పి పోయి మాకు ముఖం చాటేసి ఈ రోజు వరకు ఇప్పటి వరకు వీటి వరకు రాలేకపోయింది.
కొత్తూరు మండలంలో రిజిస్ట్రేషన్ ఉన్నది 255 సర్వే నంబరు. మా అవసరాలను బట్టి మేము భూములు అమ్ముకోదలుచుకున్నాము. మా అవసరాలను మేరకు తీసిపెట్టి మేడం ఏది చెప్పకుండా నాకు పని ఉంది 10 నిమిషాలలో వస్తా అని చెప్పి బయటకు వెళ్ళింది. ఇప్పటి వరకు కూడా రాలేదు. మేము పొద్దున 11 గంటలకు వచ్చినాము. మేము ఇంతకు ముందు నుంచి కూడా మేము ధర కోసానికి కొట్లాడి ఆపేసినాము. ఇప్పుడు మాకు ధర గిట్టుబాటు అయితేనే అమ్ముతామని చెప్పి మేము ఆ గిట్టుబాటు అయినాకనే వచ్చినామని అనుకుంటే ఆమె మాకేది రెస్పాన్స్ ఇవ్వకుండా కొంగరకాలాన్ని ఆఫీస్కి పోయిందంట. వస్తుందా రాదా తెలియదు. మరి మా భూములు ఎందుకు ఆపుతుంది? మా అవసరాల కొరకు ఆపుతున్నాం. మేము సచ్చినాక మాకు వచ్చి లాభం లేదు. మేము బతుకున్నాక మా అవసరాలను తీర్చండి. ఆ భూమి ఉంటేంది లేకపోతే మా అవసరాలను తప్పించి ఆ మేడం ఎక్కడన్నా పోతే మరి మాకేది మేము ఇట్లా మీరు చేసుకోవద్దు, మేము లాగేసుకుంటామంటే కూడా మేము ఒప్పుకుంటాం కదా. మరి మీరు ఇయ్యలేదు మా భూమికి, మాకు ఇట్లా అబ్జెక్షన్ చేస్తే మేము ఎవరిని అడగాలి, ఏం చేయాలనో మాకు ఏం అర్థమవుతలేదు సార్. మరి మీరే దీనికి ఏందో పరిష్కారం తెలియజేయండి మాకు.
మాకు గౌటాన్ పొలం ఉండే, మేము అమ్ముకున్నాం. అమ్ముకుంటే ఇవాళ రిజిస్టర్ అని వస్తే ఇక్కడ రిజిస్టరు ఆఫ్ చేసింది మేడం. ఎందు నిమిత్తం ఇట్లా ఆఫ్ చేసిందో మాకు తెలియదు. మేము పొద్దుగాల వచ్చినాం, ఆకలి కొని దుప్పుకొని ఈ టైం దాకా ఉన్నాం. మరి దీనికి నిర్ణయము మీరే మాకు చెప్పాలి.
పెంజల్రా గ్రామ రైతులు సర్వే నెంబర్ 255లో 3 రోజుల నుండి స్లాట్ బుక్ చేసుకొని ఇక్కడ వచ్చి 3 రోజుల నుండి ఈ రోజు వరకు పొద్దున వచ్చి సాయంత్రం వరకు పోవడం జరిగింది. చిన్న చిన్న పసిపిల్లలు తీసుకొచ్చి తీసుకొచ్చి మేము ఎంఆర్ఓ గారిని అడిగితే మేడం రిజిస్ట్రేషన్ చేయండి అంటే ఆమె ఎలాంటి సమాధానం చెప్పకుండా, ఎందుకు ఆపిరని మాట సమాధానం చెప్పకుండా వెనక్కి తిరిగి ఆఫీసుల నుండి వెళ్ళిపోయింది, హైదరాబాద్కి వెళ్ళిపోయింది. ఫోను ఈ 100 సార్లు చేసినా ఫోన్ లేపడం లేదు. మేము ఆ ఉన్నది మా రైతులకు ఏంటంటే 5 గుంటలు 10 గుంటలు అర్ధ ఎకరా కన్నా ఎక్కువ లేదు. అంటే మాకు అప్పులు ఉన్నాయి, పెళ్లిళ్ళ పేరడాలకు అప్పులు ఉన్నాయి, ఇండ్లు కూలగొట్టుకొని తయారుగా ఉన్నాము, ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇండ్లు కట్టుకుందామని. ఏ కారణం లేకుండా ఎందుకు పోయిందో చెప్పాలి ఎంఆర్ఓ మేడం గారు.